హాయ్ అండి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలతో. మా విక్కీ చూడండి స్నానం చేసేస్తున్నాడు. చూడండి వాడి షాంపూ అనమాట. హెయిర్ ఫాల్ బాగా వచ్చేస్తుంది వాడికి, హెయిర్ బాగా ఊడిపోతుంది అనమాట. అందుకనేసి షాంపూ ఇచ్చారు డాక్టర్ గారు. కానీ అయినా సరే ఊడిపోతుంది, ఎందుకో తెలియట్లేదు. కా దానికి సంబంధించి డ్రాప్స్ కూడా ఇచ్చారు, అది కూడా పడుతున్నాం.
ముసలోలా ఉన్నాడు.
డైలీ ఫైవ్ ఫైవ్ ఎంఎల్ పట్టించాలి.
ఛీ, ఊటొకొచ్చింది.
ఈ షాంపూ వేసి మినిమం ఫైవ్ మినిట్స్ అనేది అలా మసాజ్ చేయాలన్నమాట.
అబ్బే ఛీ.
చేసిన తర్వాత అప్పుడు ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత అప్పుడు నీళ్ళంట వేయాలంటే చూడండి వాడి కోపం వచ్చేస్తుంది చూడండి. కాళ్ళు పట్టుకున్నా కాళ్ళు పైకెత్తినా ఎంత కోపమో వాడికి. పళ్ళు ఎలా పెడుతున్నాడో చూడండి, భలే క్యూట్గా ఉంటాడు. అలా పెట్టినా బాగుంటాడు వెధవ. చూడండి ఎంత అందంగా చేయించుకుంటాడు. మెడలో అసలు బెల్ట్ కానీ గొలుసు కానీ అస్సలు లేదనమాట. ఎలా పడుకోమంటే అలా పడుకుంటాడు. కానీ కాళ్ళు ఎత్తిన దగ్గర నుండి అక్కడ ఎత్తడం అంటే వాడికి నచ్చదనమాట. కాళ్ళు పైకి లేపి తోమడం అంటే నచ్చదనమాట. అలా పడుకుని ఎంతసేపు అయినా తోమించుకుంటాడు. కాకపోతే కాళ్ళు ఎత్తు ఇలా పట్టుకుంటే చాలు వాడికి కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే నొప్పి వస్తుందో ఏంటో తెలియదు కానీ కొంచెం కోపం వచ్చేస్తుంది అనమాట. చూడు ఎంత చక్కగా చే అది కాళ్ళు పట్టుకున్నానని చూడండి ఎంత కోపం వచ్చేస్తుందో వాడికి. చాలా కోపం. కానీ స్నానం చేశాక ఉంటుంది, బీభత్సం చేస్తాడు.
కొట్టేస్తున్నా.
ముందు విక్కీగాడు ఉండేవాడు కదా, వాడు చాలా అల్లరనమాట. అసలు గొలుసు లేకుండా అసలు స్నానం ఎప్పుడు చేయటం చూడలేదు వాడు. వాడు చనిపోయాడులే, ముసలోడు అయిపోయాడు కదా, చనిపోయాడు. వేరే ఛానల్లో ఉన్నాడు వాడైతే. వీడైతే స్పెషల్ అనమాట ఈ ఛానల్కి, వీడు హీరో. ఎంత క్యూట్గా ఉన్నాడో మా అమ్మాయి అంటుంది, వీడు వీధి కుక్కలా ఉన్నాడు ఇలా చూస్తుంటే సేమ్ అని. అయినా సరే చాలా బాగుంటాడు, ఫేస్ బాగుంటుంది. స్నానం చేసిన తర్వాత బొచ్చు అంతా పైకి లేస్తుంది కదా, అప్పుడు ఇంకా నీట్గా ఉంటాడు అనమాట. ఫేస్ చూడండి ఎంత నీట్గా తోమించుకుంటాడో. అయిపోయింది, ఫైవ్ ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత వాళ్ళ డాడీ వేసేస్తున్నారు, వాటర్ అంతా పోసేస్తున్నారు. కానీ నా దగ్గరికి వచ్చేస్తానని, నా దగ్గరే ఉండి చేయించుకుంటానని, అలా దూరంగా ఉండటానికి ఇష్టపడ్డా అనమాట నాకు. అందుకు దగ్గరికి వచ్చి నా దగ్గరే ఉండాలని. నాకైతే సారీ అంతా తడిపేస్తాడని భయం, ఎందుకంటే ఇప్పటికే సగం సారీ అని మొత్తం తడిపేశాడు, ఇంకొంచెం ఉంది అదంతా దులిపాడంటే మొత్తం సారీ అంతా తడిపేస్తాడనేసి నా భయంతో వాడిని దూరం దూరంగా గెంటేస్తుంటే కాదు ఒళ్ళోనే కూర్చుంటాను అన్నట్టు దగ్గరకు వచ్చి చేయించుకుంటున్నాడు. వినాయక చవితి వస్తుంది వచ్చింది కదా, అందుకనేసి గొచ్చంతా క్లీన్ చేసాం, కడిగేసాం అనమాట. పైనుంచి కడిగేటప్పుడు సగం శారీ తడిచిపోయింది. వీడికి స్నానం చేయించామంటే అక్కడ చిన్న ప్లేస్ ఉంచాం, వీడికి స్నానం చేయించేసి తర్వాత అక్కడ క్లీన్ చేద్దాం అనేసి. అయిపోయింది, స్నానం అయిపోయింది. ఇక్కడ నుండి ఈ మొత్తం మిగిలిన సగం అంతా వీడు తడిపేశాడు అనమాట నన్ను.
ఒక్క దెబ్బతో తడిపేశాడు మొత్తం.
ఇక్కడ దుప్పడ నాలుగు మడతల్లో వేసాం అనమాట. వీడికి ఒక్క ఒక్క ఎవరైనా సరే ఒక టవల్తో సరిపోతుంది, వీడికైతే రెండు మూడు ఉండాలన్నమాట. ఎందుకంటే బొచ్చు ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువ వాటర్ అనేది అబ్జర్వ్ చేసేస్తుంది. అందుకు మొత్తం వెంటనే ఆ క్లాత్ అంతా తడిచిపోతుంది అనమాట. హెయిర్ డ్రయర్ ఉండేది, అది కొంచెం ప్రాబ్లం వచ్చింది, అది పక్కన పడేసి మళ్ళీ తెప్పించాలి. అది ఉంటే కనుక ఇంత ప్రాబ్లం అనిపించదు. ఎందుకంటే హెయిర్ అంతా అది వాటర్ అంతా ఆరేలా చేస్తుంది కదా. అందుకు చూడండి ఎలా తిరగబడి ఇక్కడ దు ఇక్కడ తుడు ఇక్కడ తుడు అన్నట్టు చూపిస్తున్నాడు చూడండి వాడు. ఓకే, విక్కీ గారి స్నానం అయిపోయింది. మరి మీ పనులు అయిపోయినాయా? వినాయక చవితికి సంబంధించిన అన్నీ కంప్లీట్ అయిపోయినాయా? కామెంట్ చేయండి. ఎలా చేసుకుంటున్నారు, ఇంట్లో చేసుకుంటున్నారా బయట చేసుకుంటున్నారా అన్నది కామెంట్ చేయండి. వీడియో ఎలా మా విక్కీ గారి స్నానం నచ్చితే లైక్ చేయండి. Thank you.